అందరికీ నమస్కారం అండి. గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు మనం బ్రైట్ స్వచ్ఛంద సేవా సంస్థలో ఒక చిన్న వినూత్నమైన కార్యక్రమం చేస్తున్నాము. మన ప్రదీప్ గారికి చిన్న సన్మానం చేయాలని మన బ్రైట్ స్వచ్ఛంద సేవా సంస్థ నిర్ణయించింది. సో ఈ కార్యక్రమానికి ముందు డయాస్ మీదకి మన ప్రెసిడెంట్ గారు శివశంకర్ గారు రావాల్సిందిగా కోరుతున్నానండి. మూడు సీట్లు, మూడు సీట్లు. కార్యక్రమం వేదిక మీదకి మన సంస్థ కార్యదర్శి గారు అయినటువంటి జయశ్రీ గారిని రావాల్సిందిగా కోరుతున్నానండి. తర్వాత టుడేస్ హీరో అయినటువంటి ప్రదీప్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నానండి. తర్వాత ఈ కార్యక్రమాన్ని మన ప్రెసిడెంట్ గారికి హ్యాండ్ ఓవర్ చేస్తూ నేను
సభకు నమస్కారం. వేదికను అలంకరించినటువంటి మా కార్యదర్శి జయశ్రీ గారికి, అదేవిధంగా ప్రదీప్ గారికి, ఈరోజు మా విన్నపాన్ని మన్నించి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి సభ్యులు ప్రతి ఒక్కరికి కూడా నా తరపున, మన బ్రైట్ స్వచ్ఛంద సేవా సంస్థ తరపున పేరు పేరున కృతజ్ఞతలను తెలుపుకుంటున్నాను. ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సమాజంలో మనం అనేక మందిని ఈ 10 సంవత్సరాల్లో, ఇంచుమించు 15 సంవత్సరాల్లో మనం గౌరవిస్తూ వస్తున్నాము. సో సమాజంలో ఉన్నటువంటి వ్యక్తుల్ని మనం గౌరవించుకోవడం మనకి ఎంత ముఖ్యమో, మన సంస్థలో మనతో పాటు సమాజానికి కృషి చేస్తున్నటువంటి ప్రతి సభ్యుల్ని కూడా మనం సందర్భం వచ్చేటప్పుడు ఆయా సందర్భానుసారంగా మనం వారిని గౌరవించుకోవడం మన యొక్క బాధ్యతగా భావించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ప్రదీప్ గారికి ఇంతవరకు మేము ఏ విధమైనటువంటి సమాచారం ఇవ్వలేదు. ఇప్పుడే ఆయనకి మన సమక్షంలో తెలిసింది. సో అందువలన ముందుగా ఆయనకి ఇన్ఫార్మ్ చేస్తే ఆయన ఏ విధంగానూ ఒప్పుకోరు కాబట్టి ఈ విధంగా ఆయన యొక్క అంగీకారం లేకుండానే మనం ఈ కార్యక్రమాన్ని చేపట్టాం కాబట్టి ఎక్స్ట్రీమ్లీ సారీ సార్. కాకపోతే మీరు చేసినటువంటి సర్వీస్ విషయంలో మమ్మల్ని మేము గౌరవించుకోవాల్సినటువంటి బాధ్యత మాకు ఉంది కాబట్టి ఈ కార్యక్రమాన్ని మీ అనుమతి లేకుండా మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జయశ్రీ గారు మాట్లాడతారు. ఆ మాట.
ముందుగా మన బ్రైట్ స్వచ్ఛంద సేవా సంస్థ తరపు నుంచి ప్రదీప్ గారికి కంగ్రాచులేషన్ తెలుపుకుంటూ, అలాగే సార్ గురించి చెప్పాలి అంటే కనుక చాలా ఉంది. సో మన సంస్థలో మనకు చేసినటువంటి సర్వీస్ని మనము అంటే ప్రతి విషయంలో కూడా ఏ టైంలో అయినా సరే, ఎప్పుడు రమ్మన్నా సరే మనకు వచ్చి ఏ హెల్ప్ కావాలన్నా సరే, అంటే ఆర్థికంగా చేయడమే అనేది సహాయం కాదు. సో మనకి మారల్ సపోర్ట్ చాలా ఇచ్చారు. ఒక మనిషి ఒక గొప్ప వ్యక్తి అవ్వాలంటే ఎన్నో కష్టాలు పడితేనే కానీ వాళ్ళు ఒక గుర్తింపును అనేది పొందుకోలేరు. సో అలాగే ప్రదీప్ గారు తన పర్సనల్ లైఫ్లోనే కానీ, అలాగే ఒక ఎంప్లాయీగా తను సర్వీసు ఎలా స్టార్ట్ చేశారు ఏంటి దాని అంతటినీ తలంచుకుంటే మాత్రము చాలా కష్టాలు పడే ఈ రోజున ఒక మనిషి అంతవరకు ఒక అన్ని విధాలుగా అందరిలోనూ ఒక మంచి వ్యక్తిగా గుర్తింపు తెచ్చుకున్నందుకు మనందరి తరపు నుంచి కూడా సార్కి.
ప్రదీప్ గారి గురించి మనందరం కూడా చాలా విషయాలు ఆయన నుండి నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయనతో నేను గత 8 సంవత్సరాలుగా జర్నీ చేస్తున్నాను కాబట్టి ఆయన్ని మీ అందరికంటే చాలా దగ్గరగా చూశాను.
ఈరోజు ప్రదీప్ గారిని సన్మానించుకునే సందర్భంలో అతని గురించి చెప్పాలంటే చాలా సాఫ్ట్ పర్సన్. యూట్యూబ్ కూడా చాలా టెక్నిక్స్ అవి యూజ్ చేసి బాగా చేస్తున్నారు. ఇంతకుముందు సార్ చేసేవారు, ప్రెసిడెంట్ గారు చేసేవారు కదా, తర్వాత నుంచి సార్ లీడ్ తీసుకున్నప్పటి నుంచి కూడా చాలా ఎఫెక్టివ్గా వస్తుంది.
వ్యూస్ పెరుగుతున్నా సబ్స్క్రైబ్ పెరుగుతుంది.
వ్యూస్, సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతున్నారు. అని అక్కడ నుంచి స్టీల్ ప్లాంట్ నుంచి కదా రావాలి, ఆయన కూడా చాలా పేషెన్సీతో వస్తూ ఉంటారు ఎప్పుడు ప్రతిదానికి అటెండ్ అవ్వడం. అదే కోవిడ్ టైంలో కూడా చాలా బాగా సర్వీస్ చేశారు. నిజంగా చాలా గ్రేట్ అనే చెప్పాలి సార్. అక్కడ నుంచి రావడం ఎర్లీ మార్నింగ్, ఇంకా అంటే ఇంకా నేను అటెండ్ అవ్వదాం అన్న సమయానికే సార్ అటెండ్ అయిపోయేవారు, అంత దూరం నుంచి కూడా. ఇంకా నేను అందించారు సార్కి, నిజంగా చాలా గ్రేట్ అని చెప్పాలి. Thank you.
Pradeep గారిని సన్మానించుకుందాము. సన్మాన విషయంలో సంస్థ సభ్యులు అదేవిధంగా జయశ్రీ గారు అందరూ కూడా సహకరించినట్లయితే ఆ టుడే హీరో ప్రదీప్ గారిని మాట్లాడవలసిందిగా వినయపూర్వకంగా అభ్యర్థిస్తున్నాను.
Good evening, everybody. And Bright స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షులు కాళ్ళ శివశంకర్ గారికి, అలాగే బ్రైట్ స్వచ్ఛంద సేవా సంస్థ సెక్రటరీ గారు జయశ్రీ గారికి, అలాగే మాతో ఉన్నటువంటి మెంబర్స్ అందరికీ, ప్రత్యేకంగా శంకర్ తల్లిదండ్రులకి నా నమస్కారాలు. అలాగే శంకర్, మిస్సెస్ శంకర్ గారు కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మెంబర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. So I'm very happy with all these things, activities of Bright Swachhanda Seva Samstha, doing very well. చాలా బాగా వాళ్ళు చేస్తున్న సర్వీస్ని నాకు అభినందించక తప్పలేదు. నేను అభినందించాను. అప్పటి వరకు తను ఏం చేస్తుందో మాకు తెలియదు. అందరికీ ఏంటంటే వెళ్తుంది, మీటింగ్స్ అంటది, ఏదో ఆర్గనైజ్ చేస్తుంది, ఇదే మాకు తెలుసు మా ఇంట్లో. కానీ తను రియల్గా గ్రౌండ్ వర్క్ ఏంటనేది మాకు ఇంతవరకు తెలియదు. లిటరల్లీ నాకు 2018 వరకు నాకు తెలియదు అసలు. ఆ తర్వాత నాకు తెలిసిన తర్వాత అప్పుడు మా ఇంట్లో ఎక్స్పోజ్ చేసుకున్నాం, మేమే ఎక్స్పోజ్ చేసాం. ఇలా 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 చేస్తుంది తను, ఇలా ఇలా చేస్తుంది అంటే, so everybody very happy with this programs and all activities. So నేను 9 స్టీల్ ప్లాంట్ ఇంటర్వ్యూ వచ్చింది. సో ఇంటర్వ్యూకి వెళ్ళాను, ఇంటర్వ్యూలో నేను సెలెక్ట్ అయ్యాను. అప్పటి వరకు కూడా నా స్టడీస్లో బెస్ట్గా ఉండాలనేది మా నాన్నగారు నాకు చెప్పడం జరిగింది. మా చిన్నాయన గారు కోఆపరేషన్ ఎక్కువ ఉండేది నాకు. సో ఏదేమైనప్పటికీ ఇలాగ నేను ఒక సోషల్ యాక్టివిస్ట్గా ఉండడానికి ఒక అవకాశం కల్పించారు ఈ బ్రైట్ స్వచ్ఛంద సేవా సంస్థ. అందుని బట్టి శంకర్ గారికి, జయశ్రీ గారికి మరొకసారి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you so much, sir, for this given opportunity to me to do service, public service. So ఇది చిన్న విషయం కాదండి, సర్వీస్ చేయడం అంటే చిన్న విషయం కాదు. ఆ విషయం కూడా నేను నేర్చుకున్నాను. అయితే ఏంటంటే ఒక గ్రేట్ థింగ్ ఏంటంటే వాళ్ళతో షేర్ చేసుకున్నప్పుడు నా ప్రాబ్లమ్ను వాళ్ళ ప్రాబ్లంగా తీసుకుని వాళ్ళు వెళ్ళి ఆ ప్రాబ్లం సాల్వ్ చేయడంలో మరి శంకర్ గారు, జయశ్రీ గారు, ప్రత్యేకంగా రామచంద్ర గారు, thank you so much, sir. అది చిన్న విషయం కాదు అది కానీ, బట్ నా తండ్రి తల్లి సమానులు, మీకు నా హృదయపూర్వక వందనాలు, నమస్కారాలు. I'm very thankful to God and this given this opportunity, Shankar గారు అండ్ జయశ్రీ గారు. Thank you so much, sir, for giving this opportunity and thank you, thank you.